హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel jeshviha. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే నా వీడియోస్ అన్నీ చూడండి, మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు వీడియోలో మీ dandruff అంతా పోగొట్టి మీ జుట్టుని ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేసి హోమ్ రెమెడీ మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా చేసేయచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఫస్ట్ ఒక ఎంటీ బౌల్ తీసుకోండి. అందులో 2 స్పూన్స్ కోకోనట్ ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ ప్యూర్ కోకోనట్ ఆయిల్ వేస్తున్నానండి. మీరు ఏ బ్రాండ్ కోకోనట్ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. ఇది 2 స్పూన్స్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ బాదం ఆయిల్ వేస్తున్నాను. బాదం ఆయిల్ కూడా మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోండి. అలా బాదం ఆయిల్ కూడా 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న క్వాంటిటీ వచ్చి మీడియం హెయిర్ లెంత్ ఉన్న వాళ్ళకి ఈజీగా సరిపోతుందండి. హెయిర్ ఎక్కువగా ఉన్న వాళ్ళు క్వాంటిటీ పెంచుకోవాలి, తక్కువ ఉన్న వాళ్ళు తగ్గించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో విటమిన్ ఈ క్యాప్సూల్ వేస్తున్నాను. ఈ విటమిన్ ఈ మాత్రం ఒక్క క్యాప్సూల్ సరిపోతుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మూడింటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇంతేనండి, ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, మీ dandruff అంతా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. బాదం ఆయిల్, కోకోనట్ ఆయిల్ మన హెయిర్ని స్మూత్గా హెల్తీగా చేయడానికి బాగా యూజ్ అవుతుంది. విటమిన్ ఈ కూడా సిల్కీగా సాఫ్ట్గా చేస్తుందనమాట. సో ఈ ఆయిల్ని ఎప్పుడు అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలో ఇప్పుడు నేను చెప్తాను. ముందు హెయిర్ని చిక్కు లేకుండా నీట్గా కూమ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక కాటన్ బాల్ తీసుకుని, అంటే దూది అండి, దూదిని తీసుకుని ఈ ఆయిల్లో డిప్ చేస్తూ మీ స్కాల్ప్కి మాత్రమే మొత్తం పట్టేలాగా మొత్తం ఆయిల్ అంతా అప్లై చేయండి. అలానే స్కాల్ప్కి మొత్తం అప్లై చేసిన తర్వాత చివరిగా ఆయిల్ మిగిలినప్పుడు ఆయిల్ని మాత్రమే చివర్లో హెయిర్కి అప్లై చేసుకోవాలి. అందరూ చేసే పెద్ద మిస్టేక్ అయితే అదేనండి. అందరూ హెయిర్ ఆయిల్ అంటే ఓన్లీ హెయిర్కి మాత్రమే పెడుతూ ఉంటారు. అలా పెట్టకూడదు. దానివల్లే మనకు dandruff ఎక్కువగా వస్తూ ఉంటుంది. అంటే మనం బయటికి వెళ్ళినప్పుడు ఆయిల్ పెట్టుకోవడం వల్ల బయట ఉన్న దుమ్మంతా కూడా హెయిర్కి అంటుకుని అలానే ఉండిపోతుంది. దానివల్లే డస్ట్ ఏర్పడిపోతుంది. అప్పుడు dandruff ఎక్కువైపోతుంది. సో అలా కాకుండా మీరు ఓన్లీ స్కాల్ప్కి మాత్రమే అప్లై చేసుకోవాలి. మొత్తం ఆయిల్ అప్లై చేసిన తర్వాత అదే కాటన్ బాల్తో మీరు స్కాల్ప్ని రబ్ చేస్తూ రుద్దుతూ ఉండాలన్నమాట. అలా రుద్దుతూ మొత్తం మసాజ్ చేసినట్లుగా చేసుకోవాలి. అలా మొత్తం మసాజ్ చేసిన తర్వాత హెయిర్ని పైన క్లిప్ పెట్టేసుకోండి. అలానే 1 డే మొత్తం వదిలేయండి. ఆ తర్వాత రోజు నార్మల్గా దువ్వుకుని జడ వేసేసుకోవచ్చు. డైలీ హెడ్ బాత్ చేసేవాళ్ళైనా లేకపోతే ఆయిల్ పెట్టుకుని 2 డేస్ ఉన్న వాళ్ళైనా సరే నేను చెప్పిన విధంగా ఆయిల్ని ట్రై చేసి చూడండి. మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా dandruff అనేది తగ్గిపోతుంది. వీక్లీ 3 టైమ్స్ కంపల్సరీ యూజ్ చేయాలి. అప్పుడే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మెన్స్ are women's ఎవరైనా యూజ్ చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. సో ఈ వీడియో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఆల్రెడీ తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియోలో చెప్పాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much.